Hello everyone, welcome back to Nagamani's kitchen. ఈ వీడియోలో వినాయక చవితి స్పెషల్ అయిన పాలతాళికలు ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కూడా ఈ ప్రాసెస్లో చేసుకుంటేనే పర్ఫెక్ట్ పాలతాళికలు వస్తాయండి. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్ రైస్ తీసుకొని వాటర్ వేసుకొని 2 సార్లు కడిగి బియ్యానికి సరిపడా వాటర్ వేసుకొని నానబెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో 2 స్పూన్ల వరకు సగ్గుబియ్యం తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని స్టవ్ మీద ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే గిన్నెలో బెల్లం మన తీపికి తగినట్టుగా స్వీట్నెస్ ఎంత కావాలో అంత తీసుకోవాలి. తీసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగి కాస్త ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇలా చేసుకొని పాకం అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మనకు బియ్యం అయితే నానిపోతాయి. ఇలా నానిన బియ్యాన్ని వాటర్ అంతా తీసేసుకొని ఒక కాటన్ క్లాత్లో ఇలా వేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసుకొని కొంచెం అటు ఇటుగా అనుకుంటే బియ్యానికి ఉన్న వాటర్ అంతా క్లాత్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అప్పుడు మనకు పిండి పర్ఫెక్ట్గా వస్తుంది.
బియ్యాన్ని చిల్లులు గిన్నెలో కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం టైం పడుతుంది. ఇలా క్లాత్లో వేసుకుంటే కొంచెం త్వరగా అయిపోతుంది. క్లాత్ అయితే వాటర్ని త్వరగా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి త్వరగా అయిపోతుంది. ఇలా చేసుకున్న ఈ బియ్యాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని జల్లించుకుంటే మెత్తగా వస్తుంది. ఇలా జల్లించుకున్న పిండిలో కొంచెం తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం కలుపుకునేటప్పుడు కాస్త జారుగా అయినా కూడా ఇది వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం బెల్లం పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మనం ముందుగా చేసి పెట్టుకున్న బెల్లం పాకమైనా వేసుకోవచ్చు. ఇదంతా మిక్స్ చేసుకోవాలి. తాలికలు కొంచెం స్వీట్నెస్ కోసం చప్పగా ఉంటాయి లేదంటే. ఇప్పుడైతే ఈ పిండిని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అంతా కలిపేసుకొని చపాతీ పిండిలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె స్టవ్ మీద పెట్టేసుకొని పాలు తీసుకోవాలి. 1 లీటర్ వరకు పాలు పడతాయి.
పాలు కొంచెం వేడయ్యేలోగా మనం ఈ పిండి మిశ్రమాన్ని కొంచెం కొంచెం తీసుకొని ఇలా తాలికలు చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే పాలు కొంచెం పొంగొచ్చిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. మనం ముందుగా చేసి పెట్టుకున్న తాలికలను కూడా వేసుకొని ఉడికించుకోవాలి. వేయగానే కలపకుండా మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందు తీసి పెట్టుకున్న పిండిని కొద్దిగా వాటర్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి. చూడండి, తాలికలు కొంచెం ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఇది కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకం కూడా వేసుకొని కలిపేసుకుంటే మనకు బెల్లం తాలికలు, పాల తాలికలు రెడీ అయిపోయినట్లే. చూడండి, పర్ఫెక్ట్ టెక్స్చర్తో పాల తాలికలు రెడీ అయిపోయినట్లే. మనకి ప్రాసెస్ కొంచెం లెంతీగా అనిపిస్తుంది కానీ ఇలా చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియో చూశారు కదా, మీకు ఎలా అనిపించిందో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో చెప్పండి. ఇలా బౌల్లో తీసేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే పాల తాలికలు రెడీ.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.